భారత క్రికెట్ జట్టులో అప్పట్లో ఒక ప్లేయర్ ఉండేవాడు. అతడి పేరు వంగివరపు వెంకటసాయి లక్ష్మణ్. అదేనండి VVS Laxman. ఎస్, మన తెలుగువాడే. లక్ష్మణ్ గొప్ప ప్లేయరే, సొగసైనటువంటి ప్లేయరు. తన అద్భుతమైనటువంటి స్ట్రోక్ ప్లేతోటి, మణికట్టు మాయాజాలంతో ఎన్నో అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. అయితే లక్ష్మణు బ్రాడ్మను, సచిను, బ్రియాన్ లారా లాగా క్రికెట్ చరిత్రలో ఆల్ టైమ్ గ్రేట్ ప్లేయర్ అయితే కాదు. అయితే ఒక్క ఆస్ట్రేలియాకు మాత్రము అలా కాదు. ప్రతిసారి ఆస్ట్రేలియాకు కొరకరాని కొయ్యలా తయారయ్యేవాడు లక్ష్మణ్. అది టెస్టుల్లోనైనా వన్డేలలోనైనా సరే. అందుకే లక్ష్మణ్ను ఆస్ట్రేలియన్లు వెరీ వెరీ స్పెషల్ లక్ష్మణ్ అని పిలిచేవారు. వివిఎస్ అంటే వెరీ వెరీ స్పెషల్ లక్ష్మణ్. మనకు మామూలుగా VVS Laxman అంటే వంగివరపు వెంకట సాయి లక్ష్మణ్ కదా. ఆస్ట్రేలియా వాళ్ళకు ఆ ఆ పేరు ఎట్లాగూ నోరు తిరగదు. కాకపోతే ఏంటంటే తమ మీద ఆడినప్పుడల్లా తమ బౌలర్లను చితకబాదేవాడు కాబట్టి, తమ మీద ఎప్పుడూ డామినేట్ చేసేవాడు కాబట్టి వాళ్ళకి లక్ష్మణ్ స్పెషల్గానే కనిపించేవాడు. స్పెషల్గా కాదు, వెరీ వెరీ స్పెషల్గా కనిపించేవాడు. అందుకే లక్ష్మణ్ని ఆస్ట్రేలియన్లు వెరీ వెరీ స్పెషల్ లక్ష్మణ్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ముఖ్యంగా రెండు వేల ఒకటిలో ఈడెన్ గార్డెన్స్లో జరిగినటువంటి టెస్ట్ మ్యాచ్లో సెకండ్ ఇన్నింగ్స్ ఆడుతూ ఓటమి అంచులో ఉన్నటువంటి ఇండియాను తన అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్తో గట్టెక్కించాడు. ఆ ఇన్నింగ్స్లో దా రెండు వందల ఎనభై ఒక్క పరుగులు చేయడమే కాకుండా అప్పటి వరకు వరుసగా పదిహేను టెస్టులలో విజయాలు సాధిస్తూ వస్తున్నటువంటి ఆస్ట్రేలియన్లకు ఓటమి రుచిని చూపించాడు. వాస్తవానికి టెస్ట్ క్రికెట్లో అప్పటి వరకు తిరుగులేనటువంటి జట్టుగా ఉన్నటువంటి ఆస్ట్రేలియా యొక్క పతనం అనేది వాస్తవానికి ఆ ఓటమి అంటే ఈడెన్ గార్డెన్స్లో టెస్టు ఓటమితోటే ఆస్ట్రేలియా పతనము ఒక రకంగా ప్రారంభమైందని చెప్పాలి. ఎందుకంటే నైన్టీన్ సిక్స్టీస్ సెవెంటీస్లో టెస్ట్ క్రికెట్లో వెస్టిండీస్ తిరుగులేనటువంటి అరివీర భయంకరమైనటువంటి బ్యాటర్లు బౌలర్లతోటి తిరుగులేనటువంటి అజేయ జట్టుగా ఉండేది. ఆ తర్వాత వెస్టిండీస్ ప్రభావం కొద్దిగా తగ్గుతున్నటువంటి క్రమంలో ఆస్ట్రేలియా ప్రభావం బాగా పెరిగింది. నైన్టీన్ ఎయిటీస్ నైంటీస్లో ఆస్ట్రేలియా ఆ స్థానాన్ని ఆక్రమించింది టూ థౌజండ్ వరకు. అయితే టూ థౌజండ్ వన్లో ఎప్పుడైతే ఈడెన్ గార్డెన్స్లో ఆస్ట్రేలియా ఇండియా చేతిలో ఓడిపోయిందో ఒక రకంగా అది ఒక టర్నింగ్ పాయింట్. అప్పటి నుండి టెస్ట్ క్రికెట్లో ఆస్ట్రేలియా యొక్క డామినేషన్ కాస్త తగ్గింది అని చెప్పాలి. ఆ టెస్టులో రాహుల్ ద్రావిడ్తో కలిసి లక్ష్మణ్ ఆడినటువంటి ఇన్నింగ్స్ క్రికెట్ చరిత్రలోనే అద్భుత ఇన్నింగ్స్లలో ఒకటని ఇప్పటికీ క్రికెట్ పండితులు చెబుతూ ఉంటారు. ఆ టెస్టులో సెకండ్ ఇన్నింగ్స్లో లక్ష్మణ్ ఏకంగా రెండు వందల ఎనభై ఒక్క పరుగులు సాధించాడు. ఆ ఒక్క ఇన్నింగ్సే కాదు, ఆ తర్వాత కూడా ఆస్ట్రేలియాతో మ్యాచ్ అంటే లక్ష్మణ్ పండుగ చేసుకునేవాడు. మిగతా టీమ్స్పై లక్ష్మణ్ ఆట తీరు ఎలా ఉన్నా ఆస్ట్రేలియాపై మాత్రం స్పెషల్ ఇన్నింగ్స్ ఆడేవాడు లక్ష్మణ్. అందుకే వాళ్ళు లక్ష్మణ్ను వెరీ వెరీ స్పెషల్ లక్ష్మణ్ అని పిలిచేవారు. ఇదంతా ఇప్పుడు ఎందుకంటారా? ఇప్పటి విషయానికి వస్తే అప్పట్లో లక్ష్మణ్ ఆస్ట్రేలియాకు కొరకరాని కొయ్యలా తయారైతే ఇప్పుడు Travis Head మనకు అలాగే తయారయ్యాడు. ఇండియా పైన తన తిరుగులేనటువంటి ఆట తీరుతో Travis Head అప్పటి లక్ష్మణ్ను గుర్తుకు తెస్తున్నాడు. రెండు వేల ఇరవై మూడులో లార్డ్స్లో జరిగినటువంటి డబ్ల్యూటీసీ ఫైనల్స్లో భారత్పై తన అద్భుత సెంచరీతోటి ఆస్ట్రేలియాకు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను అందించాడు Travis Head.
ఆ తర్వాత గత వన్డే వరల్డ్ కప్ ఫైనల్స్లో కూడా ఇండియాపై సెంచరీ చేసి తన టీంకు వన్డే వరల్డ్ కప్ను సైతం అందించాడు. ఇక ప్రస్తుత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో అయితే ఫస్ట్ టెస్ట్లో ఎనభైకి పైగా పరుగులు చేసినటువంటి Travis Head రెండవ టెస్టులో, ఇప్పుడు ఈరోజు మూడవ టెస్టులో వరుసగా రెండు సెంచరీలతోటి చెలరేగుతున్నాడు. ప్రస్తుత సిరీస్లో ఇండియాకు ఆస్ట్రేలియాకు తేడా ఏమిటి అంటే Travis Head ఒక్కడే. ఇండియాకు హెడ్ ఒక హెడేక్లా తయారయ్యాడు. Travis Head తన హెల్మెట్ని తీసి బ్యాటుకు తగిలించి పైకి లేపాడంటే ఇండియాకు గుబులే. ప్రస్తుతం బ్రిస్బేన్లోని గబ్బాలో జరుగుతున్నటువంటి మూడవ టెస్ట్ మ్యాచ్లో కూడా హెడ్ నూట యాభై రెండు పరుగులతోటి అద్భుత ఇన్నింగ్స్ ఆడాడు. డెబ్బై ఐదు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయినటువంటి ఆస్ట్రేలియాకు స్టీవ్ స్మిత్తో కలిసి నాలుగో వికెట్కు రెండు వందల నలభై ఒక్క పరుగుల భాగస్వామ్యాన్ని జోడించాడు హెడ్. ఆ ఆ విధంగా ఆస్ట్రేలియాకు భారీ స్కోర్ను సాధించిపెట్టి ఇండియాకు తలనొప్పి తెప్పించాడు Travis Head. అందుకే అప్పట్లో లక్ష్మణ్ ఆస్ట్రేలియాకు ఎలా వెరీ వెరీ స్పెషల్ లక్ష్మణ్ అయిండో, ఇప్పుడు ఇండియాకు Travis Head హెడ్ఏక్లా తయారయ్యాడు. మరి ఈ హెడ్ఏక్కు మన బౌలర్లు సరైనటువంటి అమృతాంజనమును కనుక్కుంటారా మరి, లేదా ప్రతిసారి ఈ హెడ్ఏక్ను భరించాల్సిందేనా? మరి రాబోయేటటువంటి టెస్ట్ మ్యాచ్లలో మనం చూడాలి.